ఇవాళ దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష జరగనుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గతేడాది ఉత్తరాది రాష్ట్రాల్లో నీట్ ప్రశ్నాపత్రాలు లీక్ అయిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈసారి ప్రభుత్వ కేంద్రాల్లో మాత్రమే పరీక్ష నిర్వహించనుంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇవాళ దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష జరగనుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గతేడాది ఉత్తరాది రాష్ట్రాల్లో నీట్ ప్రశ్నాపత్రాలు లీక్ అయిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈసారి ప్రభుత్వ కేంద్రాల్లో మాత్రమే పరీక్ష నిర్వహించనుంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు. మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ పూర్తి సమాచారం అందిస్తారు. చంద్రశేఖర్, ప్రస్తుతం విశాఖలో ఆయా కేంద్రాల వద్ద ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు ఎగ్జామ్కి?
Good morning Sridevi. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించినటువంటి నీట్ ఎగ్జామ్ అయితే కొనసాగనుంది. ఈ నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా కొనసాగేటటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇప్పటికే అధికారులు అయితే చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా 5,000 పైచీలక కేంద్రాల్లో దాదాపు 26 లక్షల మంది విద్యార్థులు అయితే ఈరోజు నీట్ ఎగ్జామ్లో అయితే పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 26,000 మంది విద్యార్థులు కూడా ఈరోజు ఎగ్జామ్ రాసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే ఇటు విశాఖ జిల్లాకు చూసుకుంటే టోటల్గా 16 కేంద్రాల్లో ఇప్పటికే దాదాపు 7,344 మంది విద్యార్థులు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఇటు విశాఖకు సంబంధించినటువంటి 16 కేంద్రాల్లో కూడా భద్రతను కట్టుదిట్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కేంద్రాల వద్ద కూడా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఏదైతే ఎగ్జామ్స్కి వచ్చేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా ఒక గంట ముందే ఎగ్జామ్ హాల్ వద్దకు చేరుకునే విధంగా కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఏదైతే ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కేంద్రాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఎటువంటి ఏర్పాట్లు చేశారనే దానిపైన ఇప్పటికే అధికారులు అయితే పలుమార్లు అక్కడ సందర్శించి పరిశీలించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గాలి వెలుతురు ఉన్నటువంటి ప్రదేశాలతో పాటు ఏదైతే విద్యుత్ కూడా నిరంతరం ఉండేటట్టుగా కూడా అధికారులు అయితే ఏర్పాటు చేశారో. అలాగే దీనికి సంబంధించినటువంటి ఎవరికైనా ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా తక్షణమే వారికి వైద్య సేవలు అందించే విధంగా కూడా మెడికల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించినటువంటి 2 ఎగ్జామ్స్ కేంద్రాలను అయితే ఇవ్వటం అయితే జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఇండియన్ నేవీ డిఫెన్స్కి సంబంధించినటువంటి అండర్లో కొనసాగుతున్నటువంటి ఏదైతే కేంద్రీయ విద్యాలయం మల్కాపురంతో పాటు కేంద్రీయ విద్యాలయం 1 కూడా ఈ రెండు కేంద్రాలను కూడా కేటాయించడం జరిగింది. దాదాపు ఈ రెండు కేంద్రాల్లో కూడా 480 480 చొప్పున విద్యార్థులు అయితే ఎగ్జామ్స్ రాయనున్నటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపు ఏదైతే ఎగ్జామ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో దీంట్లో 20 తరగతి గదులను అయితే అధికారులు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్క తరగతి గదిలో 24 మంది విద్యార్థుల చొప్పున కూడా ఎగ్జామ్ రాసేందుకు వెసులుబాటు అయితే కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఉదయం జరుగుతూ 11 గంటల నుంచి 1 గంట వరకు కొనసాగేటటువంటి ఏదైతే ఇంజనీరింగ్ ఎగ్జామ్ ఉందో ఇంజనీరింగ్ ఎగ్జామ్ అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా మెడిసిన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. దాదాపు 184 ప్రశ్నలతో కూడినటువంటి ప్రశ్నా పత్రాన్ని కూడా విద్యార్థులకైతే అందించనున్నారు. ఒక్కో ప్రశ్నకు సంబంధించినటువంటి 4 మార్కులు అయితే ఇవ్వనున్నారు. దాదాపు 720 మార్కులకు సంబంధించినటువంటి ఏదైతే ప్రశ్నా పత్రం దానికి సంబంధించినటువంటి ఆన్సర్ షీట్ ఉంటుందో దాన్ని 3 గంటల సమయం పరిధిలోనే పూర్తి చేసి ఇవ్వాల్సినటువంటి అవకాశం విద్యార్థులకి అయితే అధికారులు అయితే కల్పించారు. అయితే గతంలో ఏదైతే గత ఏడాది జరిగినటువంటి మెడిసిన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో బయటపడినటువంటి అవకతవకలన్నింటినీ కూడా ప్రస్తుతం అయితే అధికారులు అవగాహనలో తీసుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అలాగే మాస్ కాపీయింగ్కి ఎటువంటి ఇక్కడ రాకుండా కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడంతో పాటు లోపల సీసీటీవీలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు కూడా లోపల జరిగేటటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో ఎగ్జామ్స్ సంబంధించినటువంటి విద్యార్థులు ఏ విధంగా ఎగ్జామ్స్లో పాల్గొంటున్నారనే అంశాన్ని కూడా సీసీటీవీ ద్వారా వీక్షించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయో ఒక్కొక్క ఎగ్జామ్ సెంటర్ కూడా దాదాపు 480 మంది విద్యార్థులు ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలను కూడా దీనికి సంబంధించినటువంటి ఒక చీఫ్ ఆఫీసర్ని కూడా కేటాయించడం అయితే జరిగింది. పూర్తిగా కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడంతో పాటు ఎప్పటికప్పుడే ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా జిల్లా కలెక్టర్ పర్యవేక్షించే విధంగా కూడా ఆ ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏవైతే సిటీలో ఉన్నటువంటి 16 ఎగ్జామ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో 16 ఎగ్జామ్ సెంటర్లు కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడంతో పాటు అలాగే ఆ ప్రాంతాలన్నింటికి కూడా విశాఖ సిపి కూడా సందర్శించేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే విద్యార్థులంతా కూడా ఎగ్జామ్ సెంటర్కి అయితే చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా వారికి కేటాయించినటువంటి ఏవైతే తరగతి గదులు ఉంటాయో దానికి సంబంధించినటువంటి వారి హాల్ టికెట్ను నేరుగా చూసుకొని ఆ తరగతి గదిలోకి వెళ్లేందుకు కూడా అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికైతే విద్యార్థులంతా కూడా చేరుకుంటున్నారు. ఏది 10వ తరగతి లేదా 12వ తరగతి అనంతరం కూడా ఏదైతే ఉన్నటువంటి నీటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో ఈ నీటి ఎగ్జామ్ ద్వారా ఇటు ఎంబీబీఎస్ కానీ లేదా అటు వైద్య కోర్సులకు సంబంధించినటువంటి దాంట్లో ప్రవేశాలకైతే ఇప్పుడే ఈరోజు జరుగుతున్నటువంటి నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఇది దోహదపడేటటువంటి అవకాశం ఏదైతే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రధానంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేవలం 2 యూనివర్సిటీలు మినహా మిగతా ఏ యూనివర్సిటీలోనైనా సరే విద్యార్థులు అయితే పూర్తిగా ఉత్తీర్ణత సాధించిన అనంతరం కూడా దాంట్లో సీటు సాధించుకునేటట్టు అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. పూర్తిగా ఏర్పాట్లు అయితే కట్టుదిట్టంగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. Sridevi.
Right Chandrasekhar, thank you.